మార్కాపురంలో ఉన్నటువంటి న్యూటన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ రెండో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి అమ్మాయి రేణుక తానున్నటువంటి వసతి గృహంలో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, దానికి వెనక ఉన్నటువంటి కారణాన్ని చూసిన తర్వాత యాక్చువల్గా చాలామందికి ఇంకా ఇటువంటిది కనువిప్పు కావాలేమో, ఎప్పటికీ మన సమాజం మారలేదేమో అని చెప్పి అనిపిస్తుంది చాలాసార్లు. మరీ ముఖ్యంగా ఇటువంటివి చూసిన తర్వాత. విషయం ఏంటి? ఆ అమ్మాయి న్యూటన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతూ ఉంటారట, ఒక వసతి గృహంలో ఉంటారు. వాళ్ళ క్లాస్మేట్ ఒక అతను, అంటే అన్నా చెల్లెళ్ళు, అంటే ఆమె అన్న అని చెల్లి అని, అమ్మ అని చెల్లి అని, అంటే ఒక అన్నా చెల్లెల్లాగా ఉంటారట. ఆమె ఇంటి దగ్గర నుంచి వచ్చిందట సెలవులేమో ముగించుకొని వసతి గృహానికి. అతను ఫోన్ చేశాడట, లిఫ్ట్ చేయలే. ఇంటి దగ్గరే ఉందేమని చెప్పి వాళ్ళ నాన్నకి ఫోన్ చేశారట. ఆ అమ్మాయిది డోన్ అట. వాళ్ళ నాన్నగారి పేరు పక్కీరప్ప, వాళ్ళ అమ్మ పేరు రామేశ్వరి ఏదో ఉందట. వాళ్ళకు ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు అయితే ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి అట. సో సెలవులు ఇంటి దగ్గర నుంచి వచ్చింది ఇక్కడికి. బట్ ఏదో సందర్భంలో ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే ఇంటి దగ్గరే ఉందేమో అని చెప్పి ఏమో ఫోన్ చేశారట. వాళ్ళ నాన్న లిఫ్ట్ చేసి ఇట్లా అడిగితే రేణుక లిఫ్ట్ చేయలేదు ఫోన్ అంకుల్ అని. ఇంక అంతే, వీళ్ళ నాన్న ఒక అబ్బాయి ఫోన్ చేయడమే ఇంకేం చేసేస్తుందో నా కూతురు అని చెప్పి అగ్గి మీద గుగ్గిలమై అమ్మాయికి ఫోన్ చేసి, అబ్బాయిలతో ఏం పని, ఏం చేస్తున్నావు, ఏం ఎన్నుంటాయి రకరకాలని అమ్మాయి ఎంత చెప్పినా వినలేదట. కాలేజీకి వస్తా, కాలేజీలోనే తేలుస్తా మీ ఇద్దరి కథ ఏందో అని చెప్పి తండ్రి కాలేజీకి వస్తా, కాలేజీలోనే మీ ఇద్దరి కథ ఏందో తేల్చేస్తా అని ఎంత చెప్పినా వెళ్ళే పొద్దున బయలుదేరుస్తున్నామని చెప్పి చెప్పారట. ఆశ్చర్యం ఏంటంటే పొద్దున్న నిజంగానే బయలుదేరిపోయినారట తల్లిదండ్రులు. బయలుదేరి అమ్మాయి ఉన్న వసతి గృహం దగ్గరికి, ఇంకా ఆడికి పోయి మళ్ళీ కాలేజీకి పోయి ఇది ఎంత తీవ్ర అవమానంగా ఉంటుందో భావించిన అమ్మాయి తనున్న వసతి గృహంలోనే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర రాకుండా పోయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఒక లేఖ రాసింది. ఒక లేఖ రాసి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. నువ్వంటే నాకు ఆ లేఖ చదివితే బాధ అనిపించింది.
అన్న చెల్లెళ్ళ నాన్న మేము, నేను అన్న అంటే చెల్లెమ్మ అని చెప్పి అమ్మ అని చెప్పి ఆత్మీయంగా పిలుస్తారు. నేనేం తప్పు చేయలేదు, నీవంటే నాకు చాలా ఇష్టం నాన్న, అంత ఇష్టపడే నీవే నన్ను అనుమానిస్తే ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి అని చెప్పి లేఖ చాలా రాసేది. ఆత్మహత్య చేసుకొని చనిపోయింది అమ్మాయి. యాక్చువల్గా నేను ఈ ఆత్మహత్యలు చేసుకునే వాటికి అసలు అటు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు అంటే నేను చాలా తీవ్రంగా విభేదిస్తా, వ్యతిరేకిస్తా. నాకు వాళ్ళ మీద అసలు సదాభిప్రాయం ఉండదు. ఆత్మహత్య చేసుకొని చనిపోవడం అనేది చాలా చాలా పిరికి నిర్ణయం. ఇటువంటి సందర్భాల్లో ఒకవేళ పెళ్ళైన అమ్మాయిని కనుక భర్త అనుమానించి వేధిస్తే విడాకులు అనే ఆప్షన్ కనీసం అటువంటి అవకాశమైనా ఉంటుందేమో. కానీ ఒక తండ్రి అనుమానిస్తే ఆత్మహత్య అనే ఒకటే ఆప్షన్ అమ్మాయికి కనిపించిందేమో అనిపించింది. తండ్రి అనుమానిస్తే ఏం చేస్తారు? మళ్ళీ ఇటువంటి దగ్గర ఎవరైనా అంటారేమో తండ్రికి ప్రేమ ఉంటుంది కాబట్టి అనుమానం ఉంటుంది అని. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అతి పెద్ద బూతు, అతి పెద్ద బూత్ ఏదైనా ఉంది అంటే ప్రేమ ఉన్న చోటే అనుమానం ఉంటుంది అని. అనుమానం అంటే అవమానించడం, అనుమానం అంటే అవమానం. అంటే ప్రేమ ఉన్న చోట అవమానం ఉంటుందా? ప్రేమ ఉన్న చోట అవమానం ఉంటుందా? అనుమానాలు ఎలాగైనా పుట్టించవచ్చు, అనుమానాలు ఎలాగైనా పుట్టించవచ్చు. కానీ ఒక తండ్రో, తల్లో, అన్నో, భర్తో, భార్యో ఎవరో ఒకరు అటువంటి వాటి మీద బేస్ చేసుకొని అసలు ఏమీ లేనివి కొన్ని కొన్ని ఊహించుకొని చివరికి అలా ప్రాణాల మీద కూడా తీసుకొని వస్తారు. అనుమానం మీద ఏ బంధం నిలబడదు. తండ్రి కూతురు కావచ్చు, భార్య భర్త కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, ఏదైనా కావచ్చు, అనుమానం మీద ఏ బంధం నిలబడదు. ప్రేమ ఉన్న చోట అనుమానం ఉంటుంది అన్నది అతి పెద్ద బూతు. ప్రేమ ఉన్న చోట ప్రేమ, అనుమానం ఈస్ట్ వెస్ట్ లాంటివి. కొందరు వాళ్ళ కన్వీనియన్స్ కోసం ఈ రెండింటిని కలిపేసి తొక్కలు సినిమా డైలాగులు చెబుతూ ఉంటారు. అవి రెండు పూర్తి అసంబద్ధం, అవి రెండు పూర్తి వ్యతిరేకం. ఇప్పుడు ఈ తండ్రి ఏం చేయాలి? ఇప్పుడు తీసుకెళ్ళి కూతురు శవానికి అంత్యక్రియలు చేసుకోండి. ఒక అబ్బాయి ఫోన్ చేశాడు అనుకోండి, చేస్తే ఏమైంది? దానికి ఏకంగా కాలేజీకి పోయి పంచాయతీ పెట్టి కూతుర్ని నడిబజార్లో నిలబెట్టాలా? అమ్మాయి లేక చదువుకోండి, ఒక ఫ్రేమ్ కట్టించి పెట్టుకోండి ఇంట్లో, కనీసం మీలాంటి వాళ్ళు మారుతారేమో. అపార్ట్ ఫ్రమ్ ఆల్, నిజంగానే ఆ అమ్మాయి లవ్ అను మరొకటని అని చెప్పి ఉందనే అని చెప్పి అనుకుందాం. అయితే దాన్ని పబ్లిక్లో ఇక్కడ ఏం లేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ అపార్ట్ ఫ్రమ్ వేరే కాంటెక్స్లో చెబుతూ ఉన్నా. ఇక్కడ పాపం అన్న అమ్మ అన్న చెల్లి అని చెప్పి ఏం రక్త సంబంధాలతోనే బంధాలు ముడిపడతాయా? అనురాగంతో అన్న చెల్లెల బంధాలు ముడిపడకూడదా? ఆ స్థాయికి సమాజం దిగజారిపోయిందా? ఆ స్థాయికి దిగజారిపోయిందా సమాజం? అనురాగంతో అన్న చెల్లి అనే సంబంధాలు కూడా ఉండదు. అటువంటి బంధాలే ముడిపడొద్దా? ముడిపడొద్దా? ఏం చేస్తాం? అత్యంత బాధాకరమైన విషయాలు. కానీ ఎప్పటికీ సమాజం మారదనే నమ్మకం, మారాలనే ఆశ. ఎప్పటికీ మారదనే నమ్మకం, కానీ మారాలనే ఆశ. మనుషులు పూర్తిగా తండ్రి తల్లి, తల్లి తండ్రి కావచ్చు, భార్య భర్త కావచ్చు, అన్న చెల్లి కావచ్చు, అంతా ఒక స్వార్థపూరిత ప్రపంచంలో మనం ఉండిపోతున్నాం. తండ్రికి ఎలా ఉండాలో ఖచ్చితంగా ఒక గీత గీసినట్లు, తండ్రి గీత గీసినట్లే కూతురు ఉండాలి, తండ్రి గీత గీసినట్లే కొడుకు ఉండాలి. ఒకవేళ ఉండకపోతే హాయ్, ఉండకపోతే అయిపోయాయి, మాటలు లేదు, చేయలేదు, అది కాదు ఇది కాదు. అసలు ఒకరికి నచ్చినట్లు బ్రతకాలి, వాళ్ళకి నచ్చినట్లు ఇటు సైడ్ వాళ్ళు ఉండాలి అనే దానికి ప్రేమని ఎట్లా పేరు పెడతారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇద్దరు ప్రేమికులనే తీసుకోండి, ఒకరు నచ్చినట్లు ఎదుటి వాళ్ళు ఉండాలి, దాన్ని స్వార్థం అంటారు. ప్రేమ ఎందుకంటారు? ఒకరి దారి, ఎదుటి వాళ్ళ దారిని మనం పూర్తిగా, వాళ్ళ దారిని మనం ఇష్టపడి వాళ్ళ ప్రతి ఆలోచనను వాళ్ళ ప్రతి అడుగును నచ్చితేనే కదా దాన్ని ప్రేమ అంటారు. నచ్చకుండా ఉంటే దూరంగా ఉండాలి. సింపుల్ కాన్సెప్ట్ కదా. ఇప్పుడు తండ్రి కూతురు విషయంలో భయం ఉండొచ్చేమో, ఎవరు ఎలాంటి వాళ్ళు అని. ఆ భయాన్ని వ్యక్తపరిచేది కాలేజీలలో బహిరంగ చర్చకు పెట్టా, బహిరంగంగా వాళ్ళ కూతుర్ని అవమానించా, చర్చకు పెట్టే వే ఇదా? నేను ఈ ఒక ఆత్మహత్య ఈ అమ్మాయి చేసుకోవడం ఈ ఒక కాంటెక్స్లో కాదు, ఓవరాల్గా జనరల్ కాంటెక్స్లో చూసుకున్నా కూడా ఎప్పటికి మారుతారు? ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ హక్కు, వాళ్ళ ఆలోచనలు ఏవో ఒకటి ఉంటాయి, వాటిని గౌరవించాల్సి ఉంటుంది కదా. ఏకంగా ఒక అబ్బాయి ఇంటికి ఫోన్ చేసి ఆ అమ్మాయి ఇంట్లో ఉందా లేకుంటే కాలేజీకి బయలుదేరి వచ్చిందని చెప్పి అడిగేకి ఒక మగ గొంతు వినిపించినందుకే ఒక ప్రాణం బలైపోయే ఇటువంటి పరిస్థితుల్లో ఉందా సమాజం? ఇంకా ఇంకా దారుణంగా ఉంది. మారతాదనే నమ్మకం లేదు, మారాలనే ఆశ మాత్రమే ఉంది నాలాంటి వాళ్ళకైతే.